ఇక ప్రేమ నర్మదా ఇద్దరు కూడా బయటికి బయలుదేరుతూ ఉండగా, ఎక్కడికమ్మా ప్రేమమ్మ అని శ్రీవల్లి అడుగుతూ ఉంటుంది. ప్రేమ సమాధానం చెప్పకపోయేసరికి నోట్లో బెల్లం పెట్టుకున్నట్టు సమాధానం చెప్పవేంటి, ఎక్కడికి అని అడుగుతూ ఉంటుంది. స్పెషల్ క్లాస్ ఉంది వెళ్తున్నాను అని చెప్తూ ఉండగా, ఎన్ని గంటలు పడుతుంది అని అడుగుతూ ఉంటుంది. ఏంటి దబాయిస్తున్నావు అని అడుగుతూ ఉండగా, నువ్వు చెప్పాలి, చెప్పే వెళ్ళాలి అని అడగటంతో రెండు గంటలు పడుతుంది అని చెప్పడంతో, రెండు గంటల లోపు ఇంట్లో ఉండాలి, లేకపోతే గొడవలు అయిపోతాయి చెప్తున్నా అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ ఏంటి బెదిరిస్తున్నావా అని అడుగుతూ ఉండగా, బెదిరించడం కాదమ్మా, ఇలాగేగా దొంగచాటుగా వెళ్ళి డాన్స్ క్లాస్ చెప్పావు, దానివల్లే కదా మీ వాళ్ళు మామయ్య గారిని అన్ని మాటలన్నీ అవమానించారు, అందుకే నిన్ను ఇలా అడుగుతున్నాను, ఇక నుంచి నీ మీద డేగ కళ్ళు పెట్టుకొని మరీ చూస్తాను అని చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే నర్మదా దగ్గరికి వెళ్ళి, ఏమ్మా నర్మదా నువ్వు ఎక్కడికమ్మా అని అడుగుతూ ఉంటుంది. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని నర్మదా అంటుంది. ఇక దాంతో నువ్వు చెప్తుంది నాకు కాదు మామయ్య గారికి అని అంటూ ఉంటుంది. దాంతో నర్మదా ఆఫీస్ కి అని చెప్తూనే, ఆడు ఆడిన నాళ్ళు ఆడు, ఏదో ఒక రోజున బొక్క బొర్ల పడతావు, మొహం పచ్చడైపోతుంది అని వార్నింగ్ ఇస్తూ అక్కడి నుంచి ప్రేమను తీసుకొని వెళ్తూ ఉంటుంది. దాంతో శ్రీవల్లి అలాగే చూస్తూ ఉంటుంది.